Praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, the Bible అనే కార్యక్రమానికి ప్రభు అయిన Jesus Christ వారి నామంలో మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. దేవుని బిడ్డ, మనము Bible ని ధ్యానం చేసే కొలది, దేవుని వాక్యాన్ని అనుదినం మనం పఠించే కొలది, దేవుని సన్నిధి నాలోనూ మీలోనూ వింటున్న ప్రతి ఒక్కరిలోనూ అత్యధికము అగునుగాక. ఆమేన్. దేవుని బిడ్డ, మనము గత కొద్ది దినాలుగా ఆదికాండం ప్రారంభించాం. ఈ దిన ధ్యానం కొరకు మనము ఆదికాండం మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు ధ్యానం చేయబోతున్నాం. మీ Bible ఓపెన్ చేయండి. Bible లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి మీ Bible ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంటే నేను దాన్ని చదువుతాను. ఆదికాండం మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు నేను చదువుతున్నాను. ఇక్కడ రాయబడింది, అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా అని రాయబడింది. దేవుని బిడ్డ, ఈ వాక్యం మనకు అర్థం కావాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడాలి. కాబట్టి ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడలాగున ఆయన మనం ఆహ్వానిద్దాం. దయచేసి అందరి కళ్ళు మూసుకోండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, ప్రియమైన యేసయ్యా, ప్రియమైన పరిశుద్ధాత్మ దేవ, త్రియేక దేవ, మీకు స్తుతి స్తోత్రం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవ, ఈ సమయంలో యేసయ్య నామంలో మీ సన్నిధిలోకి మేము వస్తున్నాం తండ్రి. పరమ తండ్రి నైనా, ఈ స్థలంలో మీ వాక్యం వెల్లడి అవుతుండగా నీ బిడ్డలందరూ తండ్రి ఈ వాక్యం చూడటానికి ఆశపడుతుండగా, వినటానికి ఆశపడుతుండగా వారికి వినగలిగిన చెవులు నైనా గ్రహించగలిగిన హృదయం దయచేయండి తండ్రి. నీ వాక్యం వెల్లడి అవుతుండగా నాలో మాలో ప్రతి ఒక్కరిలో తండ్రి నీ యొక్క అభిషేకాన్ని ఉంచండి తండ్రి. నీ ఆత్మ కార్యం మా జీవితాల్లో జరిగించండి నాయన. నీ బలమైన సన్నిధి, నీ బలమైన కార్యాలు మా జీవితాల్లో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డ, ఈ వాక్యాన్ని ఒకసారి చదువుతాను. Bible లోని వాళ్ళందరూ ఒకసారి తీసి చూడండి. ఆదికాండం మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా అని రాయబడింది. దేవుని బిడ్డ, ఇక్కడ సందర్భం ఏంటి అంటే, అవ్వని సర్పము ఏదేను వనంలో ఆ తోట మధ్యలో మంచి చెడులు తెలివినిచ్చే చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. అవ్వ సర్పంతో పాటు ఆ చెట్టు దగ్గర ఉంది. మరి ఆదాము ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాడా లేకపోతే అవ్వ పక్కన ఉన్నాడా మనకు తెలియదు. కానీ ఇప్పుడు సంభాషణ ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతుంది. ఒకవైపు సర్పము నిలుచుని ఉన్నాడు, ఇంకొక వైపు అవ్వ నిలుచుని ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఒక సంభాషణ జరుగుతుంది. వాళ్ళకి ఎదురుగా ఆ మంచి చెడులు తెలివినిచ్చే చెట్టు ఉంది. సర్పం అడిగింది, అవ్వా, ఈ తోటలో ఉన్న ఏ చెట్టు ఫలము దేవుడు తినొద్దన్నాడా? మీరు ఆకలిగొని చచ్చిపోవాలా అన్నట్టుగా సర్పము అవ్వతో అన్నాడు. అవ్వంది, మేము చెట్టు ఫలాలు ఏ అయినా తినొచ్చు, కానీ మంచి చెడు తెలివినిచ్చే ఆ చెట్టు ఫలం మాత్రం తినకూడదు అని దేవుడు మాకు చెప్పాడు అని అవ్వ చెప్పింది. అప్పుడు సర్పము చెప్పింది, మీరు చావనే చావరు. Bible లో ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో దేవుడు చెప్పాడు, ఆ చెట్టు ఫలం గనక మీరు తింటే మీరు చచ్చిపోతారు అని ఆదాంతో అవ్వతో దేవుడు చెప్పాడు. కానీ ఇక్కడ సర్పము అనే జంతువు చెబుతుంది, మీరు చావనే చావరు. సర్పం ఇంకా ఏం చెప్తుంది అని అంటే, మీరు గనక ఆ చెట్టు ఫలాలు తింటే మీరు దేవతల్లాగా మారిపోతారు. ఈ విషయము దేవుడికి కూడా తెలుసు, దేవుడికి కూడా తెలుసు. ఆ చెట్టు ఫలాలు తింటే మీరు దేవతలు అయిపోతారు అని దేవుడికి తెలుసు. కాబట్టే మిమ్మల్ని ఆ చెట్టు ఫలాలు తిననీయకుండా దేవుడే చెప్పాడు, మీరు తినొద్దు అని అన్నాడు. మీరు తింటే చచ్చిపోతారు అని అన్నాడు అని సర్పము అవతో చెబుతుంది. సర్పము మోసం చేస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో పౌలనే ఆయన చెబుతాడు, సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసం చేసింది. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసం చేసింది. అవ్వని సర్పం మోసం చేస్తుంది. దేవుడు ఆ ఫలాలు తినొద్దు అని అన్నాడు, తింటే చస్తారు అని అన్నాడు. సర్పం ఏమని మోసం చేస్తుందంటే, అవ్వా నువ్వు తిను, తింటే నువ్వు దేవతల్లాగా మారిపోతావు. నువ్వు దేవతల్లాగా మారిపోవటం దేవుడికి ఇష్టం లేదు. నువ్వు దేవతలాగా మారిపోవటం దేవుడికి ఇష్టం లేదు కాబట్టి ఆ చెట్టు ఫలాలు తినొద్దు అని దేవుడు మీతో చెప్పాడు. కానీ అవ్వా నువ్వు తిను, నువ్వు తిను అని సర్పము చెప్పింది అండి. సర్పము చెబుతున్నాడు అవ్వతో. ఒక రాంగ్ టీచింగ్ అది, తప్పు బోధ అవ్వకి చేస్తున్నాడు. అవ్వ ఆ చెట్టు కాయలు చూసింది, అవి చూడటానికి రమ్యంగా ఉన్నాయి. అవ్వ ఆ చెట్టు కాయలను బట్టి శోధింపబడింది. అవ్వ అనుకుంది, దేవుడు నాకు ఆ చెట్టు కాయలు తింటే నేను చచ్చిపోతాను అని చెప్పాడు. కానీ సర్పము చెబుతుంది, ఆ చెట్టు కాయలు తింటే నేను దేవతగా మారిపోతాను. దేవతగా మారిపోవటమే మంచిది, దేవుడితో సమానంగా ఉండటమే మంచిది, దేవుడి కంటే ఎక్కువగా ఉండటం మంచిది అని అవ్వ అనుకుని ఆ చెట్టు కాయలు తింటే నేను దేవతగా మారిపోతాను అని అనుకుని ఆ చెట్టు ఫలాలు తిని వాటిలో కొన్నిటిని తీసుకెళ్ళి ఆదాంకిచ్చి, ఈ కాయలు తింటే మనము దేవుళ్ళు అయిపోతాము, దేవతలం అయిపోతాము. ఈ విషయం దేవుడికి తెలిసే దేవుడు మనల్ని ఆ చెట్టు కాయలు తినకుండా మనకి అవి తింటే చచ్చిపోతామని దేవుడు మనకు భయపెట్టాడు. కానీ వాటిని తిందాము అని అవ్వ ఆదాం దగ్గరికి వెళ్ళి ఆదాంకి ఆ బోధ చేసింది. ఆదాం తిన్నాడు, అవ్వ తింది. వారు దేవతల్లాగా మారిపోతారు అని వాళ్ళిద్దరు అనుకున్నారు. సర్పం వాళ్ళకి ఆ టీచింగ్ చేశాడు, మీరు దేవతల్లాగా మారిపోతారు అని. ఇంతకు ఎవరు దేవతలు అయ్యారండి? ఎవరు దేవతలు అయ్యారు? ఎవరు దేవుళ్ళు అయ్యారు? Bible చెప్తుంది, ఈ భూమి మీద చాలామంది దేవుళ్ళు ఉన్నారు, ఆకాశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు. Bible లో రాయబడింది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చదివితే Bible చెప్తుంది, దేవతలు అనబడిన వాళ్ళు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారంటండి. ఆకాశంలో దేవతలు అనబడిన వాళ్ళు ఉన్నారు, ప్రభువులు అనబడిన వాళ్ళు ఉన్నారు. భూమి మీద దేవుళ్ళు అనబడిన వాళ్ళు, దేవతలు అనబడిన వాళ్ళు, ప్రభువులు అనబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు అని Bible చెబుతుంది. అసలు ఈ దేవతలు కానీ దేవుళ్ళు కానీ ప్రభువులు కానీ ఎక్కడి నుంచి వచ్చారండి? వీళ్ళందరూ ఇన్ని ఇంతమంది దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఇంతమంది దేవతలు కానీ దేవుళ్ళు కానీ వాళ్ళు ఆవిర్భావానికి కారణం ఏంటి? ఇంతమంది దేవతలు దేవుళ్ళు నిజంగా ఉన్నారా? నిజంగా వీళ్ళందరినీ ఎవరు సృష్టించకుండానే వీళ్ళంతటి వీళ్ళు వచ్చేసారా? అసలు Bible ప్రకారం ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? Bible ప్రకారం Bible ఏం చెబుతుంది అని అంటే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చదివితే Bible చెబుతుంది, మనకు దేవుడు ఒక్కడే, ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. There is only one God. ఇంతమంది దేవతలు, ఇంతమంది దేవుళ్ళు లేరు. కానీ ఈ భూమి మీద కానీ ఆకాశంలో కానీ మనం చూస్తూ ఉంటుంటే ఎంతోమంది దేవతలు, ఎంతోమంది ప్రభువులు, ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ దేవతలు అనబడిన వాళ్ళు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు, ప్రభువులు అనబడిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? సర్పం చెబుతుంది, అవ్వతో చెబుతుంది, అవ్వా అవ్వా నువ్వు ఆ చెట్టు ఫలం గనక తింటే, ఏదెను తోట మధ్యలో ఉన్న మంచి చెడు తెలివినిచ్చే చెట్టు ఫలం గనక తింటే అవ్వా నువ్వు దేవతగా మారిపోతావు. అవ్వ తింది, అవ్వ దేవత అయిందా? అవ్వలా, పాపి అయింది. ఆదాము ఆ చెట్టు ఫలం తిన్నాడు. మరి ఆదాము దేవతగా మారిపోయాడా? మారలా, అతడు కూడా ఒక పాపి అయ్యాడు. మరి దేవతలుగా ఎవరు మారారు? అసలు ఈ దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు, అసలు వీళ్ళ ఆరిజిన్ ఏంటి? వీళ్ళని ఎవరు సృష్టించారు? ఇంతమంది దేవుళ్ళు, ఇంతమంది దేవతలు, ఇంతమంది ప్రభువులు, పాపులేషన్ ఇంతగా పెరిగిపోవటానికి గల కారణం ఏంటి? అసలు వీళ్ళ ఆరిజిన్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం Bible లో ఒకసారి పరిశీలన చేయాలి. దేవుని బిడ్డ, సర్పము చెప్పాడు. సర్పం ఏమేం చెప్పాడంటే, జస్ట్ ఆ ఫ్రూట్ తిను, ఏదైతే మంచి చెడు తెలివినిచ్చే చెట్టు ఫలముందో దాన్ని తిను, దేవతగా మారిపోతావు. అసలు దేవతగా ఎలా మారిపోతారండి? దేవతలు అవ్వాలంటే ఏం చెయ్యాలి? అసలు దేవతలు అనబడిన వాళ్ళు, ప్రభువులు అనబడిన వాళ్ళు, దేవుళ్ళు అనబడిన వాళ్ళకి ఉండాల్సిన గుణం ఏంటి? అసలు ఇన్ని దేవతలు, ఇంతమంది ప్రభువులు, ఇంతమంది దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? దీన్ని గనక మనం పరిశీలనగా చూస్తే Bible చెబుతుంది మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు. మరి మిగిలిన వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అంటే, నేను ఇదివరకు మీకు చెప్పాను, దేవుడు ఈ అనంతమైన సృష్టిని చేశాడు. ఆయన నోటి మాటతోనే సమస్తాన్ని సృష్టించాడంట. కేవలం ఆయన వాక్యం ద్వారా ఆకాశాలను సృష్టించాడు, ఆయన వాక్యం ద్వారా భూమిని సృష్టించాడు, ఆయన వాక్యం ద్వారా సమస్తాన్ని సృష్టించాడు. వీటన్నిటినీ సృష్టించిన తర్వాత ఆయన పరలోకంలో తన యొక్క సింహాసనాన్ని సృష్టించుకున్నాడు. ఆ సింహాసనాన్ని సృష్టించుకుని ఆయన కూర్చుని పరలోకంలో ఆయన ఒక్కడే కాకుండా ఆయనతో పాటు దేవదూతలను సృష్టించాడు. ఈ దేవదూతల్లో అందరూ ఒకేలాగా ఉండరు. దేవదూతల్లో క్యాడర్స్ ఉన్నాయి, వారిలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి, ప్రత్యేకమైన గుంపులు ఉన్నారు దేవదూతల్లో. దేవదూతల్లో నాలుగు ముఖాలు కలిగిన దేవదూతలు ఉన్నారు. అంటే ఒక శరీరం నాలుగు ముఖాలు ఉంటాయి. తర్వాత కొంతమంది దేవదూతలకి ఆరు రెక్కలు ఉంటాయి, కొంతమంది దేవదూతలకి రెండు రెక్కలు ఉంటాయి, కొంతమంది దేవదూతలకి నాలుగు రెక్కలు ఉంటాయి. ఇలా దేవదూతలు అనబడిన వాళ్ళు అందరూ ఒకేలాగా లేరు. దేవుడు పరలోకంలో ఆయన సింహాసనం సృష్టించుకున్న తర్వాత పరలోకంలో ఆయనకి సేవ చేయటానికి, ఆయనకి పరిచర్య చేయటానికి, ఆయన ఆనందం కొరకు, ఆయన సంతోషం కొరకు కోటాను కోట్ల దేవదూతలను సృష్టించాడు. కోటాను కోట్ల దేవదూతలను సృష్టించాడు. ఒకటి కాదు, రెండు కాదు, కోటాను కోట్లు లెక్కింపబడలేనంత మంది దేవదూతలను దేవుడు సృష్టించాడు. ఈ దేవదూతల్లో కొంతమందిని సెరాపులు అంటారు, కొంతమందిని కెరూబులు అంటారు, కొంతమందిని జీవులు అంటారు, కొంతమందిని దూతలు అంటారు, కొంతమందిని మహాదూతలు అంటారు. ఇలా పరలోకంలో దేవ రకరకాల దేవదూతల్ని దేవుడు సృష్టించాడు. ఇందాక చెప్పినట్లు ఒక దేవదూతకి ఒక ముఖము రెండు రెక్కలు ఉంటాయి, ఇంకో దేవదూతకి ఒక ముఖము నాలుగు రెక్కలు ఉంటాయి, ఇంకో దేవదూతకి నాలుగు ముఖాలు ఆరు రెక్కలు ఉంటాయి. ఇలా దేవుడు రకరకాల దేవదూతలను సృష్టించాడు. ఈ దేవదూతలందరినీ సృష్టించిన తర్వాత అప్పటికి భూమి మీద మానవుణ్ణి దేవుడు సృష్టించలే. ఈ దేవదూతలందరినీ సృష్టించిన తర్వాత దేవుడు తన ఆనందం కొరకు, తన సంతోషం కొరకు ఒక ప్రత్యేకమైన దూతని సృష్టించాడు. ఆ దూతకి లూసిఫర్ అనే పేరు పెట్టాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇతని గురించి రాయబడింది. లూసిఫర్ అనే పేరు పెట్టి ఈ దేవదూతకి గొప్ప జ్ఞానం దేవుడిచ్చాడు, గొప్ప అందం దేవుడిచ్చాడు, సంపూర్ణమైన జ్ఞానం, సంపూర్ణమైన సౌందర్యం ఈ యొక్క దూతకిచ్చాడు. జ్ఞానం ఇచ్చాడు, గొప్ప అందం ఇచ్చాడు, అన్నిటికంటే ముఖ్యంగా గొప్ప అలంకరణలు దేవుడు ఆ దేవదూతకిచ్చాడు, అభిషేకించాడు. దేవదూతలందరికంటే హెచ్చించాడు ఈ దేవదూతని, లూసిఫర్ అనే దేవదూతని హెచ్చించాడు. ఈ దేవదూత కాలుచున్న రాళ్ల మధ్య సంచరించే అనుభవం ఇచ్చాడు. అంటే దేవునితో పాటు దేవుని మార్గాలన్నీ తెలుసుకునే అధికారం, దేవుని మార్గాలన్నిట్లో ప్రవేశించే అధికారం, దేవుని గురించి ఎక్కువ జ్ఞానం, దేవుని యొక్క ప్రతి అడుగుని చూసేటట్లు, దేవుని యొక్క ప్రతి స్థలాన్ని చూసేటట్లు, దేవుని యొక్క ప్రతి మార్గాన్ని తెలుసుకునేటట్లు ఈ లూసిఫర్ అనే దూతకి దేవుడు కృపిచ్చాడు. అప్పుడు ఈ లూసిఫర్ దేవునితో పాటు ఉండి దేవుని దగ్గర యథార్థంగా ఉండేవాడు. దేవదూతలకు అందరికంటే హెచ్చింపబడి దేవుని దగ్గర యథార్థంగా దేవుని దగ్గర గొప్ప పరిచర్య చేస్తూ ఉండేవాడు. ఈ దేవుని దగ్గరికి, సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి సమస్త సృష్టి వచ్చి సాగిలపడేది. ఈ ఈ యొక్క సృష్టి అంతా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేది. ఈ ఆరాధన జరిగే ఈ క్రమాన్ని లూసిఫర్ అనే ఆ దూత చూసేవాడు. లూసిఫర్ కూడా దేవుణ్ణి ఆరాధించేవాడు.
దేవుణ్ణి సమస్త సృష్టి ఆరాధిస్తున్నప్పుడు ఈ లూసిఫర్ కనిపించింది, దేవుడికి ఎంత జ్ఞానం ఉందో నాకు అంత జ్ఞానం ఉంది, దేవుడికి ఎంత తేజస్సు ఉందో నాకు అంత తేజస్సు ఉంది, దేవుడికి ఎంత అభిషేకం ఉందో నాకు కూడా ఆల్మోస్ట్ అంతే అభిషేకం ఉంది, నేను కూడా అభిషేకింపబడిన వ్యక్తిని, నేను కూడా సౌందర్యం కలిగిన వ్యక్తిని, నేనెందుకు దేవుని దగ్గర పరిచర్య చేయాలి, ఆయన దగ్గర ఎందుకు నేను ఉండాలి అని చెప్పి లూసిఫర్ తన హృదయంలో అనుకున్నాడంట, దేవుని సింహాసనం ఎక్కడుందో నా సింహాసనం అక్కడ వేసుకుంటాను, దేవునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటాను. యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో ఇవన్నీ రాయబడినాయి. దేవునితో, మహోన్నతుడైన దేవుడితో, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటాను, నేను ఆకాశమునికి ఎక్కిపోతాను, నేను నక్షత్రాలకు పైగా నా సింహాసనాన్ని వేసు కూర్చుంటాను, దేవునితో సమానంగా ఉంటాను, వీలైతే దేవుడి కంటే ఎక్కువగా నేను ఉండి దేవుడికే దేవుడిగా ఉంటాను, దేవునితో సమానంగా ఉంటాను, సృష్టికర్తగా నేను సమానంగా ఉంటాను అని ఈ దూత, ఈ యొక్క లూసిఫర్ అనే దూత తన హృదయంలో అనుకున్నాడు. దేవుని బిడ్డ, ఆ రోజు ఆ హృదయంలో మొట్టమొదట ఆలోచన వచ్చింది, నేను దేవతనవ్వాలి, నేను దేవుణ్ణి అవ్వాలి అని మొట్టమొదటి ఆలోచన ఎవరికి వచ్చిందంటే దేవుని చేత సృష్టింపబడిన ఒక దేవదూతకు వచ్చింది. దేవుని దగ్గర పరిచర్య చేయటానికి సృష్టింపబడిన ఒక దేవదూత హృదయంలో దేవదూతకు వచ్చిన ఆలోచన ఏంటంటే, నేను దేవుడిగా మార్చబడాలి, నేను దేవదూతగా మార్చబడాలి. మరి అలా మార్చబడాలి అని అనుకున్నప్పుడు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలి. పరలోకంలో ఈ లూసిఫర్ అనే దూత దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే దేవుడు ఈ లూసిఫర్ అనే దేవదూతని పరలోకం నుండి కిందకి తోసేశాడు. నేను దేవుడిగా మార్చబడాలి, నేను దేవతగా ఆరాధింపబడాలి అన్న ఆలోచనతో తిరుగుబాటు చేసిన ఈ దేవదూత, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటును ఆరంభించిన ఈ దేవదూతని దేవుడు పరలోకం నుంచి కిందకు తోసేశాడు. ఇలా కిందకు వచ్చేటప్పుడు ఈ యొక్క లూసిఫర్ అనే దేవదూత పరలోకంలో ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఆ అనౌన్స్మెంట్ ఏంటంటే, మీలో ఎంతమందికి దేవతలు అవ్వాలనుంది, మీలో ఎంతమందికి దేవుళ్ళు అవ్వాలనుంది, నన్ను వెంబడించండి, నేను వేరే భూమి మీద నేను ఒక సృష్టిని చేయబోతున్నాను, ఆ భూమి మీద మీ అందరినీ నేను దేవతలుగా దేవుళ్ళుగా మారుస్తాను, మీరందరూ నన్ను వెంబడించండి అని అక్కడ పరలోకంలో దేవుని సముఖంలో దేవునికి పరిచర్య చేస్తున్న కొంతమంది దేవదూతలకి వీడి అనౌన్స్ చేస్తే, అక్కడున్న కొంతమంది దేవదూతలు ఈ లూసిఫర్ అనే ఈ దేవతకి సహకరించారు.
ఎందుకు సహకరించారంటే అక్కడున్న కొంతమంది దేవదూతలకి వాళ్ళకు కూడా అనిపించింది, మేము కూడా దేవతలుగా దేవుళ్ళుగా మార్చబడాలి అని. అప్పుడు దేవుడు ఎవరైతే ఈ యొక్క లూసిఫర్ అనే దూతకి సపోర్ట్ చేశారో ఆ దేవదూతలందరినీ కూడా ఆ పరలోకం నుండి కిందకి తోసేశాడు. పరలోకంలో ఒకటి బై మూడు వంతు దేవదూతలు పరలోకం నుండి లూసిఫర్తో పాటు కిందకి త్రోసివేయబడ్డారు. ఈ కిందకి త్రోసివేయబడిన తర్వాత ఇదే మనముంటున్న ఈ భూమి మీదకి వీళ్ళు వచ్చేసారు. లూసిఫర్ ఆ భూమి పరలోకం నుండి ఈ భూమి మీదకు త్రోయబడ్డాడు. అతనికి సహకరించిన దేవదూతలందరూ భూమి మీదకు త్రోయబడ్డారు. ఇప్పుడు వీళ్ళందరి ఉద్దేశం ఏంటంటే, మేము దేవతలం అవ్వాలి, మేము దేవుళ్ళం అవ్వాలి. సృష్టికర్త అయిన దేవుడు ఎలాగా ఆయన ఆరాధింపబడుతున్నాడో అలాగే మేము కూడా ఆరాధింపబడాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క భూమి మీదకు త్రోయబడ్డారు. వాళ్ళ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే దేవతలుగా దేవుళ్ళుగా మార్చబడాలి. లూసిఫర్ అతను వికృతమైన రూపం దాల్చి అతనికి ఇంకొక పేరు పెట్టబడింది. ఆ పేరు ఏంటంటే సాతాను. ఆ సాతానికే ఇంకొక పేరు ఏంటంటే అపవాది. ఇలా సాతానని, అపవాది అని, లూసిఫర్ అని అతనికి చాలా పేర్లు వచ్చేసింది. అతనితో పాటు ఒక సమూహం వచ్చేసింది, ఒక టీం వచ్చేసింది. వాళ్ళందరినీ లూసిఫర్ అనే ఈ సాతాను ఏమని ప్రామిస్ చేశాడంటే, వాళ్ళందరికీ దేవతలుగా చేస్తాను, దేవుళ్ళుగా చేస్తాను అని అన్నాడు. ఆ వ్యక్తి భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఏదేను వనంలో ఆదాము అవ్వ ఉంటే వాళ్ళిద్దరినీ నాశనం చేసి ఇదే భూమిని తన స్వాధీనం చేసుకుని ఈ భూమి మీద ఒక దేవతగా కూర్చోవాలి అని సాతాను ప్లాన్ చేశాడు. ప్లాన్ చేసి ఏదేను వనంలో ఉన్న సర్పం యొక్క సహకారం తీసుకున్నాడు. సర్పంతో ఈ యొక్క సాతాను చెప్పాడు, సర్పమా, నువ్వు గనక నాకు సహకరిస్తే జంతువులన్నిట్లో నిన్నే దేవతగా నేను మారుస్తాను, ప్రతి మనిషి నిన్ను దేవ దేవతగా చేసి ఆరాధించేటట్లు నేను చేస్తాను, నాకు సహకరిస్తావా అంటే సర్పము సహకరించింది. ఆ సర్పం యొక్క శరీరంలోకి ఈ లూసిఫర్ అనే దూత ప్రవేశించి వీళ్ళిద్దరు కలిసి ఆదాముని అవ్వని మోసం చేశారు. ఆ విధంగా ఈ సృష్టి అంతా ఆదాము చేతిలో నుంచి, అవ్వ చేతిలో నుంచి జారిపోయి సాతాను చేతుల్లోకి ఈ సృష్టి వెళ్ళిపోయింది. దేవుని బిడ్డ, ఒకప్పుడు ఆదాము శాసించే ఈ సృష్టి ఇప్పుడు ఆదామే సృష్టిలో బానిసగా మారిపోయాడు. మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ఆదికాండం ఒకటవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో దేవుడు చెప్పాడు, మన పోలికలో మన స్వరూపంలో నరులను చేద్దాము, నరులను చేసి ఆకాశ పక్షుల్ని, సముద్రపు జలచరములని, భూమి మీద ఉన్న జంతువుల్ని, ఈ సమస్త సృష్టి అంతటిని అతనికి అప్పగిస్తాము, అతడు దీనిని ఏలతాడు అన్న ఉద్దేశంతో మానవుణ్ణి సృష్టించాడు. కానీ ఆదాము మోసపోయాడు.
ఆదాంకి పక్షుల మీద, జంతువుల మీద, సృష్టి మీద, ఈ భూమి మీద దేవుడు అధికారం ఇస్తే ఆదాము దగ్గర నుంచి ఈ అధికారాన్ని సాతాను దొంగిలించాడు. ఎలా దొంగిలించాడు? ఆదాంని దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేటట్లు చేసి ఆదాం చేతుల్లో ఉన్న తాళపు చెవులని ఆదాము స్వయంగా కోల్పోయేటట్లు అపవాది చేశాడు. సర్పం చెప్పింది, మీరు ఆ పండు తినండి, మంచి చెడు తెలివినిచ్చే ఆ చెట్టు ఫలం తినండి, ఆ చెట్టు ఫలం మీరు తింటే మీరు దేవతల్లాగా మారిపోతారు, మీరు దేవతల్లాగా మారిపోతారు అని చెప్పేసరికి అవ్వ వెళ్ళిపోయి ఆ చెట్టు ఫలాలు తింది. దేవతల్లాగా ఎవరు మారుతారు? అసలు ఆలోచన ఎవరికి వచ్చింది? లూసిఫర్కి వచ్చింది. లూసిఫర్ ఆ ఆలోచనని తనతో పాటు ఉన్న కొంతమంది దేవదూతలతో పంచుకున్నాడు. ఆ దేవదూతలతో భూమి మీదకి వచ్చి అదే ఆలోచన సర్పంతో పంచుకున్నాడు. సర్పానికి కూడా ఆలోచన వచ్చింది, నేను కూడా దేవతనైపోవాలి, సృష్టి అంతా వచ్చి నా కాళ్ళ మీద పడాలి అని సర్పానికి కూడా ఆశ వచ్చింది. ఇప్పుడు సర్పము అదే ఆలోచన అవ్వతో ఆదాంతో పంచుకున్నాడు. అవ్వతో చెబుతున్నాడు, నువ్వు దేవతలాగా మారిపోతావు. ఇంతకెవరు దేవత అయ్యారండి? Bible లో రాయబడింది, ఆదాము తనకివ్వబడిన అధికారాన్ని కోల్పోయాడు. ఆదాము దేవునితో సహవాసం కోల్పోయాడు. ఆదాము దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు దారుడుగా మారిపోయి ఆదాము అవ్వ ఏదెను తోటలో నుంచి బయటకు వచ్చేసారు. ఆదాముకి మరణం వచ్చేసింది. ఆదాము పాపిగా మారిపోయాడు. కానీ ఎవరు దేవతగా మారిపోయారు? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగో వచనంలో చెబుతుంది, ఏ లూసిఫర్ అయితే ఆకాశం నుంచి త్రోసివేయబడ్డాడో ఆ లూసిఫర్ ఈ యొక్క భూమి మీదకి ఈ యుగానికి దేవతగా మారిపోయాడు. సర్పం మారలా, ఆదాము అవ్వ దేవతలుగా మారలా. ఏ లూసిఫర్ అయితే ఈ భూమి మీదకు త్రోసివేయబడ్డాడో ఆ లూసిఫర్ ఈ యొక్క ఆదాంకి అవ్వకి మోసం చేసి వాళ్ళ చేత వాళ్ళ ద్వారా ఆ పండు తినిపించి సాతాను ఈ యుగానికి ఒక దేవతగా మారిపోయాడు. ఇప్పుడు ఈ ఈ భూమి మీద ఈ యుగానికి ఒక దేవత ఎవరంటే సాతాను, లూసిఫర్, అపవాది. అతడు దేవతగా మారిపోయి అతడేం చేశాడంటే కొంతవరకు సర్పాన్ని ఒక దేవతగా చేశాడు. అందుకనే కొంతమంది ప్రజలు ఇప్పుడు సర్పాన్ని దేవతగా కొలుస్తున్నారు. ఆ లూసిఫర్ ఇంకా ఏం చేశాడంటే తనతో పాటు ఈ భూమి మీదకు త్రోసివేయబడిన వారిని, ఆ దేవదూతల్ని కొంతమందిని దేవతలుగా మార్చేశాడు. ఆ కొంతమంది ఆకాశ మండలంలో ఉన్నారు. పౌలు అనే ఆయన ఒకరోజు ప్రార్థన చేసుకుంటుంటే ఆకాశ మండలంలో ఈ దృశ్యాన్ని చూశాడు. లూసిఫర్తో తిరుగుబాటు చేసి వచ్చిన ఈ దేవదూతల్లో కొంతమంది ఆకాశ మండలంలో దేవతలుగా ఉన్నారంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడింది. కొంతమంది ఆకాశంలో దేవతలుగా ఉన్నారు, సా లూసిఫర్ వాళ్ళని అక్కడ పెట్టాడు. ఇంకా కొంతమంది భూమి మీద దేవతలుగా దేవుళ్ళుగా ఉన్నారు. ఇంకా కొంతమంది అంధకారంలో ఈ లోకనాథులుగా ఉన్నారు. ఈ విధంగా ఈ భూమి మీదకి అనేక మంది దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు వచ్చారు. చివరికి మానవులు కూడా కొంతమంది ఈరోజు ఏమని ప్రకటించుకుంటున్నారంటే, భగవాన్ నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని ప్రకటించుకుంటున్నారు. దేవుని బిడ్డ, ఈ సృష్టి అంతటిలో ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. ఆ చెట్టు ఫలం తింటే మీరు దేవతలుగా మారిపోతారని సర్పం చెప్పాడు. కానీ ఏ మానవుడు కూడా ఈరోజు దేవుడిగా మార్చబడలేకపోయారు. దేవుడు అనంటే ఆ వ్యక్తి సమస్తాన్ని సృష్టి చేయగలిగినట్లు అయి ఉండాలి. అతడు పరిశుద్ధుడై ఉండాలి, అతడు స్వయంభవుడై ఉండాలి. అంటే తనను తానే క్రియేట్ చేసుకున్న వ్యక్తి అయి ఉండాలి, ఆయనే క్రియేటర్ అయి ఉండాలి, సమస్తానికి ఆది సంభూతుడిగా ఉండాలి. కానీ వీళ్ళెవ్వరు అట్లా లేరండి. ఆకాశంలో భూమి మీద ఎంతోమంది దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు. కానీ వాళ్ళెవరు నిజమైన దేవుళ్ళు దేవతలు కాదు. There is only one God. ఆ దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు. మనం మోసపోయాం. ఒకరోజు సాతాను యేసు ప్రభుతో అంటున్నాడు, నువ్వు గనక సాగిలపడి నాకు నమస్కారం చేస్తే, అది సాతాను కోరుకుంటుంది. సృష్టికర్త అయిన దేవుడు వచ్చి ఈ ఈ సృష్టింపబడిన దేవదూతకి సాగిలపడాలి అని సృష్టింపబడిన ఈ లూసిఫర్ కోరుకుంటున్నాడు. సృష్టి అంతటా వెళ్ళి సృష్టి అంతా వెళ్ళి సాతానికి సాగిలపడాలి అని కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. నువ్వు ఎవరికి సాగిలపడుతున్నావు? నువ్వు దేవుడిగా ఉండాలని అనుకుంటున్నావా? లేకపోతే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వారికి నువ్వు సాగిలపడుతూ వాళ్ళని దేవుళ్ళుగా ఆరాధించాలనుకుంటున్నావా? లేకపోతే నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన నిజమైన దేవుడికి నువ్వు సాగిలపడి నమస్కారం చేయాలనుకుంటున్నావా? మన సృష్టికర్త అయిన దేవుడు నమ్మకమైన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు. For God so loved the world that he gave his one and only begotten son, that whosoever believeth in him may not perish but have life eternal. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. దేవుని బిడ్డ, నిన్ను నన్ను ప్రేమించాడు. మనం ఆయన బిడ్డలుగా ఉండాలని తన ఏకైక కుమారుని లోకంలోకి పంపించి ఆ రక్తం ద్వారా మనం కోల్పోయిన తిరిగి మనం కోల్పోయిన ఆ సమస్తాన్ని తిరిగి మనకి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. మనం ఏదైతే నష్టపోయామో అది దేవుడు తిరిగి ఇవ్వాలనుకుంటున్నాడు. అట్టి దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దయచేసి అందరి కళ్ళు మూసుకోండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, యేసయ్య నామంలో మీ సన్నిధిలోకి మేము వస్తున్నాం ప్రభా. నైనా నీవు నమ్మదగిన దేవుడు తండ్రి, జాలి ప్రేమ కనికరం కలిగిన దేవుడు ప్రభా. నాయనా ఈరోజు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. దేవతలుగా మారిపోతారు అని చెప్పినంత మాత్రాన నాయనా ఆదాము అవ్వ మోసపరచబడి పాపులుగా మారిపోయారు తండ్రి. పాప స్వభావంలోకి వెళ్ళిపోయారు నాయన. కన్నులు మూయబడినాయి తండ్రి. ఈరోజు తండ్రి మా జీవితాల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవతలుగా మారిపోవటానికి, దేవుళ్ళుగా మారిపోవటానికి మాకు మనస్సు లేదు నాయన. నాయన నీ బిడ్డలంగా మేము ఉండాలని ఆశపడుతున్నాం తండ్రి. శాశ్వతమైన రాజ్యంలో నీకు నమ్మకంగా, నీకు విధేయులంగా మేము ఉండటానికి మాకు కృప చూపించమని నాయన ఈ వాక్యం విన్న ప్రతి కుమారుడు కుమార్తెని మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.